ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం నవంబర్ 24వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు గల వారఫలాలు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీ సృజనాత్మక ప్రతిభని సరైన మార్గంలో ఉపయోగిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోగలరు. ఈ వారం మీరు మీ బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాన్ని పెంచుతుంది. ఇంకా మీరు మీ సృజనాత్మక ప్రతిభని సరైన మార్గంలో ఉపయోగిస్తే అది ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితిని కూడా ఈ వారంలో మెరుగుపరచగలుగుతారు. తద్వారా మీకు రాబోయే సమయంలో మంచి ప్రయోజనాలు లభిస్తాయి. సామాజిక ఉత్సవాల్లో మీ భాగస్వామ్యం సమాజంలోని చాలా మంది ప్రభావవంతమైన వ్యక్తులతో సన్నిహితంగా ఉండడానికి మీకు అవకాశం ఇస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ అవకాశాలన్నింటినీ మీ చేతులతో వెళ్ళనివ్వవద్దు. వాటిని ఉత్తమంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారంలో కార్యాలయంలో మీ పనిని ఎవరైనా అకస్మాత్తుగా పరిశోధించవచ్చు. దీని కారణంగా మీ పనిలో ఏదైనా తప్పు జరిగితే దాని ప్రతికూల ప్రభావం మీ కెరీర్లో స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వారం ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేయాలి. తొందరపాటుకు దూరంగా ఉండాలి. విద్యార్థులు ఈ వారం మీ వంతు కృషి చేయాలి. లేకపోతే మీరు మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులచే కోపానికి గురి కావచ్చు. ఈ కారణంగా మీరు ఈ వారం మొత్తం నిరాశకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ ఉత్తమ పనితీరును ఇవ్వడానికి మీరు మొదటి నుండి మీ కృషిని కొనసాగించడం మంచిది. అలాగే ఈ వారం లేదా మీ వైవాహిక జీవితానికి సంబంధించిన ఏదైనా చేయాలనే నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు మీ భాగస్వామిపై ఎలాంటి ఒత్తిడి చేయకుండా ఉండాలి. లేకపోతే మీ భాగస్వామికి స్వార్థ భావాల వల్ల తలెత్తే ప్రతికూల భావాలతో సమస్యలు ఉండవచ్చు. కాబట్టి దీన్ని గుర్తుంచుకోండి మరియు మీ వివాహ జీవితాన్ని ప్రభావితం చేసే ఏ పనిని కూడా చేయవద్దు. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే గురువారం నాడు వృద్ధాప్య బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 26, 28 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.